Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకి సంక్రాంతి స్పెషల్ నేతి సున్నుండలతో అయితే మీ ముందుకు వచ్చిందండి. ఇది ఎలా చేశానో, ఏమేమి తీసుకున్నానో అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే minapa sunnundalu ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. దానికోసం అయితే అర కేజీ మినుముల్ని శుభ్రం చేసి రాళ్ళు బెడ్డలు తుక్కు ఏమైనా ఉన్నాయేమో అని అన్నీ వేరుకుని శుభ్రంగా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అది వేయించుకోవడానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి బాండీ బాగా వేడెక్కిన తర్వాత ఈ మినుములు అయితే అందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మినుములు కూడా వేడెక్కాక అప్పుడు బాగా మీడియం మంటలో పెట్టుకొని అలా కలుపుతూనే అవి మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చి మనం లోపల బద్ద కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తెల్లగా ఉంటే లోపల మట్టుగా పచ్చి వాసన వస్తే మటుకు minapa sunnundalu రుచిగా ఉండవండి. తింటుంటే మనకి నాకి నాలుగుకి రుచిగా అనిపించదు. అందుకని చెప్పి ఇవి ఏగే లేదా అని మధ్య మధ్యలో మనం గింజని ఒక రాయితో దేనితోనో కొట్టి చూ పప్పు గుద్దుతో కానీ కొట్టి చూసుకుంటే లోపల బద్ద బ్రౌన్ కలర్ వచ్చిందో లేదో తెలిస్తే అప్పుడు మనకి పంట కింద వేసుకున్న మంచిగా నలిగితే అవి వేగినట్టుగండి. అలా వేగినట్లని తీసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇప్పుడు అది అందులోకి చిన్న చూసారు కదండి, ఒక పిడికెడు ఎన్ని బియ్యం గింజలను వేసి అవి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, మినుములు అయితే అలాగే వేగే లేదో మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ చూడాలండి. ఇలా కొడితే లోపల గింజ మంచి బ్రౌన్ కలర్ రావాలి, తెల్లగా ఉండకూడదు అనమాట. చూసారు కదండి, లోపల మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందో. ఇలా అయితే మరి అలాగని బాగా మాడిపోయినా చేదు వస్తుందండి తినేటప్పుడు. ఇవి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి మినుముల్ని, ఈ బియ్యాన్ని. చూసారు కదండి, ఇలా చల్లారిన తర్వాత మన దగ్గర పాతకాలంలోగా తిరగలు ఉంటే తిరగల్లో విసురుకోవచ్చండి, లేదంటే ఇలా మిక్సీలో వేసుకోవచ్చు. ఎక్కువగా అయితే మనం బాగా ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి ఎక్కువ క్వాలిటీలో, అప్పుడు మిల్లుకిచ్చి పిండి చేసుకోవచ్చండి. నేను హాఫ్ కేజీ కదండి, ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలో వేసేసి నేను ఇంకా తొక్క తీయట్లేదండి. తొక్క మంచి ప్రోటీన్ ఫైబర్ కదా మనకి అని చెప్పి నేను తొక్కతోనే పొడి చేసేసుకుంటున్నా. లేదు మనం తొక్క తీసుకోవాలనుకుంటే ఒక్క పల్స్ వేసుకుంటే మనకి కచ్చాబచ్చా అవుతే అప్పుడు పొట్టు పైన వచ్చేస్తుందండి. దాన్ని చెరిగేసుకొని మళ్ళీ పిండి కింద చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎలా పిండి అయితే మెత్తగా చేసేసుకుంటున్నాను. బియ్యాన్ని కూడా ఇందులో కలిపేసుకొని ఇలాగా మొత్తం ఎంత కలిపి పిండి చేసేసుకుంటానండి. ఇదైతే నేను ఇప్పుడు పంచదార వేసి చేస్తున్నానండి. ఇంతకుముందు మన వీడియోలోని ఆర్గానిక్ బెల్లం వేసి చేసిన నేతి Sunnundalu కూడా ఉన్నాయండి. అదైతే నేను తిరగర్లో విసిరి పెట్టానండి. తిరగర్లో ఎలా విసురుకోవాలి, పిండి ఎలా చేసుకోవాలో పాతకాలం పద్ధతిలో అని చెప్పి అది కూడా మీకు చేసి పెట్టాను. ఇప్పుడు మనం మినప్పిండి అంతా వేసేసుకున్న తర్వాత నేను హాఫ్ కేజీ మినుములకి మూడు వందల గ్రాముల పంచదార తీసుకుని ఇలా పొడి చేసుకొని వేసుకున్నానండి. ఇలా పొడి చేసి వేసుకోవడం వల్ల మనకి లోపల మనకి చక్కగా కలిసి పిండిలో తినేటప్పుడు మనకి పళ్ళు కింద పం పంచదార గింజల్లా తగలదండి. ఇప్పుడు నెయ్యిని కూడా వేడి చేసుకొని ఇలాగ మనకి పిండికి సరిపోయినంత ఉండ రావడానికి వీలుగా ఉండేలాగా నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండ వచ్చేలాగా చూసుకొని వేసుకోవాలండి. నెయ్యి అన్నది మనం ఒక్కొక్కసారి పిండిని బట్టి ఒకసారి ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుందండి. అదే బెల్లానికైతే ఇంకా తక్కువ పడుతుంది. చూసారు కదండి, ఇలా మొత్తం మనకు ఉండ వచ్చేలాగా నడి నెయ్యిని తడి పొడిగా మరీ ముద్దలా కాకుండా చేసుకోవాలండి. ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉంటే చాలండి. చాలామందికి పంచదారతో చేసుకుంటే చాలా ఇష్టమండి. కొంతమందికి ఇప్పుడు పంచదార తినకూడదు కాబట్టి బెల్లంతో చేసుకుంటున్నాం. ఆర్గానిక్ బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే తాటి బెల్లంతో చేసుకోవచ్చండి. ఇలా పంచ చాలాసార్లు కొంతమంది పంచదారతో అయితే ఇష్టపడుతూ ఉంటారండి. అందుకని చెప్పి నేను ఇంతకుముందు మన ఆర్గానిక్ బెల్లంతో చేసాం కదా, ఇప్పుడు పిల్లలైతే మనకి బెల్లంతో తినడానికి కొంతమంది ఇష్టపడరండి, పంచదారతో తినడానికి ఇష్టపడతారు. అందుకని చెప్పి నేను ఈసారి పంచదారతో అయితే హాఫ్ కేజీయే చేశానండి. చూసారు కదా, మనకి కావాల్సిన సైజులో ఇలా చుట్టుకోవాలండి. మనం పందారు వేసుకున్న తర్వాత కలుపుకొని మనకి తగినంత తీపి సరిపోయిందో లేదో చూసుకొని, చాలా పోతే కొంచెం పందారు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం పందారు మళ్ళీ పొడి చేసుకొని వేసుకొని కలుపుకోవచ్చండి. చూసారు కదండి, నెయ్యి కూడా మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కాబట్టి కమ్మటి వాసన వస్తాయండి సున్నుండలు చుట్టుతుంటే. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మంచిగా కామెంట్ పెట్టడం వల్ల కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. అలాగే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదండి, ఇంతేనండి మన పంచదారతో చేసుకున్న నేతి సున్నుండలు అయితే రెడీ అయిపోయి నేను ఎలా చేశానో చూశారు. మీరు కూడా అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలపండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే ఈ పంచదార నేతి సున్నుండలు అయితే రెడీ అయిపోయండి. సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసేస్తారా? Thank you for watching friends.